గణేశునికి బృహస్పతికి దగ్గర సంబంధాలు ఉన్నాయి. బృహస్పతి అంటే సంపద, ఆరోగ్యం, జ్ఞానము, సాఫల్యము, సమృద్ధి, శ్రేయస్సు వీటిని సూచిస్తుంది. గురువులో ఆ గురువు ఏ విధంగా అయితే తొండం ఆకారంలో ఉంటుందో అలాంటి వినాయకుడు యొక్క సంబంధం ఇక్కడ బృహస్పతికి అనుసంధానించబడ్డది. అందువలన ఇక్కడ లాభమైన, అదృష్టమైన, సాఫల్యమైన, జ్ఞానమైన ఇవన్నీ శుద్ధీకరణ జరిగిన తర్వాతనే నీకు లభిస్తున్నాయి. నీలో అజ్ఞానం పోయినప్పుడు మాత్రమే జ్ఞానం లభిస్తున్నది. నీలో చీకటి వెళ్ళినప్పుడు మాత్రమే నీకు జ్ఞానం లభిస్తున్నది. కాబట్టి శుద్ధీకరణ జరిపించడం అనేటువంటిది కూడా ఇక్కడ గణపతి మనకు అనుగ్రహిస్తున్నాడు. గణేశుని యొక్క ఇద్దరు భార్యలు సిద్ధి, బుద్ధి. అంటే బుద్ధి అంటే జ్ఞానము, సిద్ధి అంటే సాఫల్యం. వీళ్ళిద్దరూ కూడా కొన్నిసార్లు సరస్వతి లక్ష్మీదేవులతో సమానమే. అందువలన సంపదలు సృష్టించబడతాయి గణేశుని ఆరాధించినటువంటి వాళ్ళకి. బుద్ధి కలుగుతుంది, నువ్వు కోరుకున్నటువంటి కోరికలు సిద్ధింప చేసే అవకాశాలు ఉంటాయి, లాభం వస్తుంది. దాని ద్వారా సంపద, అదృష్టము, ఆరోగ్యము ఇవి కలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయి. గణేశునికి సూర్యునికి చంద్రునికి సంబంధం ఉంది. గ్రహగణాలకు అధిపతి సూర్యుడు. గణేశుడు లక్షలాది సూర్యుల కాంతిని కలిగి ఉంటాడని చెప్తారు. అన్ని గ్రహాలను పరిపాలించే అతని యొక్క సామర్థ్యం చాలా ముఖ్యం. ఇక్కడ ఏదైనా గ్రహం ఆశీర్వాదం కావాలన్నా, ఏదైనా గ్రహాల ప్రతికూలతలను తగ్గించాలన్నా గణేశుడిని ప్రార్థించాలి. గణేశుడు యొక్క అనుగ్రహం లేకపోతే మనకు జ్యోతిష్యం రాదని చెప్పుకున్నాం. కారణం గణేశుడు సూర్యుడుతో సంబంధం కలిగి ఉండడమే, గణేశుడు చంద్రుడితో సంబంధం కలిగి ఉండడం. గణేశుడు సూర్యచంద్రులతో సంబంధం లేకపోతే రాహుకేతులు గ్రహణాలను కలిగించడము, కాంతి లేకుండా చేయడం విశ్వంలో. ఆ కారణం చేత చాలా ఘోరాలు, భూకంపాలు, సునామీలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ అటువంటి అప్రతిష్ట జరగకుండా గణేశుడు కాపాడుతూ వస్తూ ఉంటాడు. గణేశుడు చంద్రునితో కూడా సంబంధం ఉంది. మూలా చక్రం, మూలాధారంలో కూడా నివసిస్తాడు ఈయన. మనిషికి ఆధారం, అతని కుండలిని సర్పశక్తిని సూచిస్తుంది. ఇక్కడ దేవత యొక్క యోగ శక్తిని నియంత్రించగలిగినటువంటి వాడు. కాబట్టి ఆ చంద్రుడు మనం ఔషధీశుడు అని కూడా అంటాం. కాబట్టి ఆ ఔషధం పనిచేయాలంటే కూడా గణేశుని యొక్క అనుగ్రహం ఉన్నప్పుడు మాత్రమే నీ యొక్క అనారోగ్యము కుదుటపడి ఆరోగ్యవంతుడుగా మారడానికి అవకాశం ఉంటుంది. గణపతిని ఆరాధించి ఏ పని చేసినా అది శుద్ధీకరణ జరిగినట్లే. అందువలన ఉదయం నిద్ర లేవగానే ఓం గం గణపతే నమః, గణపతి యొక్క మూల మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకోవడం ద్వారా నీలో ఆటంకాలు, నీకు కలిగేటువంటి భయాలు, ఆందోళనలు తొలగుతాయనేది శాస్త్రం తెలియజేస్తూ ఉంది. మరి గణేశుడికి నక్షత్రాలకు సంబంధం ఏంటంటే, కర్కాటక రాశిలో పుష్యమి నక్షత్రం ఉంది. ఇది పవిత్ర జ్ఞానాన్ని, నక్షత్రాల్లో అత్యంత అనుకూలమైనటువంటి వాటిలో ఒకటిగా చెప్తారు. బృహస్పతి ఇక్కడ కర్కాటక రాశిలో ఉచ్చ స్థాయిని పొందుతున్నాడు. కాబట్టి ఇక్కడ అతని యొక్క జ్ఞానము సమృద్ధిగా లభించాలన్నా, పురోగతి సాధించాలన్నా, శ్రేయస్సు కలగాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా ఇక్కడ గణేషుని యొక్క సంబంధము బృహస్పతితో మెండుగా ఉన్నప్పుడు అది సాధ్యపడుతూ ఉన్నది. సేవా దృక్పథాన్ని కలిగి ఉంటారు. అదే తులారాశిలో విశాఖ నక్షత్రం ఉంది. ఇది ఇంద్రాగ్నిచే పాలించబడేటువంటి ఒక నక్షత్రం. ఇది విశాఖ అనేది స్కందుడి సోదరుడి పేరు. ఇది మెరుపులాగా జ్ఞానం, అంతర్దృష్టిని ఇవ్వడానికి ప్రసిద్ధి చెందింది విశాఖ నక్షత్రం. వి అంటే రెండు, విక్టరీని సూచించేటువంటి సింబల్ని సూచిస్తుంది. అటువంటి విశాఖ మెరుపు లాంటి జ్ఞానాన్ని అందిస్తుంది మనిషికి. అంటే అప్పటికప్పుడు జ్ఞానోదయం కలిగి నువ్వు పరి సమస్యల్ని పరిష్కరించుకునేటువంటి దిశగా విశాఖ నక్షత్రము ఇక్కడ గణేశునితో సంబంధం కలిగి ఉంది. మరి కన్యారాశిలోని హస్త నక్షత్రం ఉంది. ఇది సూర్య భగవానుడి జ్ఞాన రూపమైనటువంటి సవితర్, సవితర్తో ముడిపడి ఉంది ఇది. అందువల్ల గణేష చతుర్థి అన్నారు. అంటే పుట్టినరోజు, జయంతి. చంద్రుడు హస్తాలో ఉన్నప్పుడు భాద్రపద మాసంలో అంటే నాలుగవ తిథి ఇది సంభవిస్తుంది. గణేశుణ్ణి హస్తి అని కూడా పిలుస్తారు. అంటే ఇది తొండం ఉన్న ఏనుగు పేరు అనమాట, హస్తి. హస్త నక్షత్రం యొక్క జ్ఞానశక్తి, నైపుణ్యం, కళాత్మకత గణేశుడితో బాగా కలిసిపోతాయి. కాబట్టి హస్త హస్తం ఎప్పుడు నీ వెనక ఉంటుంది. దేవుని యొక్క అభయహస్తం మనకెప్పుడు ఉండాలి. ఇది గోల్డెన్ హ్యాండ్ అన్నమాట, హస్త అనేటువంటి నక్షత్రం. కాబట్టి జ్ఞానము, నైపుణ్యము, కళాత్మకత అన్నిటితో కూడుకున్నటువంటిది ఇది. వీళ్ళ యొక్క హస్తవాసి చాలా మంచిది. వీళ్ళ చేతితో ఏదైనా ఇస్తే బంగారం అవుద్ది. అటువంటి హస్త నక్షత్రములో చంద్రుడు ఉన్నప్పుడు మనం ఈ గణేష పండుగను జరుపుకుంటున్నాం. అదేవిధంగానే మేషరాశిలో భరణి నక్షత్రం ఉండాలి. యముడు పరిపాలించేటువంటి నక్షత్రం ఇది. యముణ్ణి మనము కేవలం మరణానికి దేవతగానే భావిస్తూ ఉంటాం. కానీ అలా కాదు. మరణాన్ని దాటి అమరత్వానికి మార్గాన్ని సూచించేటువంటి బృహస్పతి రూపం కూడా, ఆ మార్గాన్ని సూచించేటువంటి బృహస్పతి రూపం ఇక్కడ. గణేశుడు తన మానవ శిరస్సును కోల్పోయి దైవిక శిరస్సును పొందడం ఈ ప్రయాణాన్ని సూచిస్తుంది అనమాట ఇక్కడ. అంటే మానవ శరీరాన్ని కోల్పోయి దైవిక శిరస్సుని పొందడం అనేది అది మరణాన్ని దాటి అమరత్వాన్ని పొందడము. మరణాన్ని దాటి వెళ్ళాడు. అందువలన విశ్వం అంతా శక్తికి అంతా కూడా ఆ జ్ఞానానికి అంతటి కూడా ఆయన అధిపతి అవుతున్నాడు. అదేవిధంగానే వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రం ఉంది. ఇంద్రుడు పాలించేటువంటి వృశ్చిక రాశిలో వేద ఇంద్రుడు, గణేశునికి వేద ఇంద్రుడికి దగ్గర సంబంధం కలిగి ఉన్నారు. అజ్ఞాన శక్తులను పారదోలేటువంటి శక్తులు రెండు అడ్డంకులను అధిగమిస్తాయి ఈ రెండు కూడా. గణేశుణ్ణి జ్యేష్ఠ అని కూడా పిలుస్తారు. అంటే జ్యేష్ఠ అంటే పెద్దవాడు అని.
అంటే శివుడు పార్వతికి ప్రథమ పుత్రుడు, స్కందుడికి అగ్రజుడు, అందువల్ల జ్యేష్ఠుడు అన్నాం. గణపతి అంటే పెద్దవాడు, ఉత్తముడు, అత్యున్నతుడు. వేదాలలో జ్యేష్ఠరాజం బ్రాహ్మణం అంటాం. మొదట చెప్పేటప్పుడే జ్యేష్ఠరాజం బ్రాహ్మణం అంటాం. ఇది ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కలిగించేటువంటిది. అత్యున్నతమైనటువంటి ఋషుల్లో అత్యున్నతమైనటువంటి రాజు జ్యేష్ఠ అనేది. మామూలుగా నక్షత్రంలో జ్యేష్ఠ అంటే కష్టాలతో ముడిపడి ఉన్నటువంటి నక్షత్రము. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినారంటే కూడా వివాహం చేసుకోవడానికి ముందుకు రారు, ఎందుకంటే కష్టాలతో ముడిపడి ఉన్నటువంటి ఒక నక్షత్రం అది. నక్షత్రాల్లో చివరిది, దాని తర్వాత వచ్చే మూల నక్షత్రము మొదటిది. అతనిలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలన్నీ కూడా నశిస్తాయి. మూల నక్షత్రం నుండి ధర్మ అర్థ కామ మోక్షాలకు ప్రారంభ స్థానము, ప్రారంభ నక్షత్రము మూల నక్షత్రం. అందువల్ల జ్యేష్ఠ నక్షత్రం చివరి నక్షత్రం అని చెప్పాం. అంటే అరిషడ్ వర్గాలను చివరిది, అరిషడ్ వర్గాలకు ముగింపును పలికేటువంటి నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము. ధర్మార్థ కామ మోక్షాలను ప్రారంభించేటువంటి నక్షత్రము మూల నక్షత్రం నుంచి ప్రారంభమవుతుంది. అందువల్ల ఇది చివరిది అన్నాం. ప్రతికూల శక్తులను, సర్పశక్తులను తొలగించేటువంటి సామర్థ్యం కోసం జ్యేష్ఠుణ్ణి పాలిస్తాడు. మనము అందుకే యోగా చేయాలని. ఆ యోగా చేయడం వలన అన్ని సర్ప కుండలీలు ఉత్సాహంగాను ఉత్తేజంగాను తేజస్సును అందిస్తాయి నీకు. ఇక చిత్తా నక్షత్రం ఉంది మనకు, కన్యలో కానీ తులారాశిలో కానీ. ఈయన చిత్త అంటే సాక్షాత్తు విశ్వకర్మ జన్మించినటువంటి నక్షత్రము. ఆయన దేవతల రూపకర్త, వాస్తు శిల్పి, కళాకారుడు. ఆయన త్వష్టర్ చేత పాలించబడతాడు. సో దేవుళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు అన్నింటినీ తయారు చేసినటువంటి వాడు. అది కత్తి కానీ లేదా గద కానీ బాణం కానీ ఏదైనా కావచ్చు, లేదా వాళ్ళు నివసించేటువంటి భవనాలు, భవంతులు కానీ వాటికన్నిటికీ ఇంజనీరింగ్ విశ్వకర్మ. కాబట్టి అటువంటి టెక్నికల్ రంగాల్లో నైపుణ్యం కలిగినటువంటి వాడు, ఇంజనీరింగ్ స్కిల్స్ ఉన్నటువంటి వాడు, ఆర్కిటెక్చర్ నైపుణ్యం కలిగినటువంటి వాడు. సో అది చిత్తా నక్షత్రం. ఇక తిథి విషయం తీసుకుంటే సాధారణంగా నాలుగవ తిథి ఇది, అంటే క్షీణిస్తున్న చంద్రుని సమయంలో పూజిస్తారనమాట. ఇది అత్యంత కష్టమైనటువంటి తిథుల్లో ఒకటిగా చెప్పొచ్చు చవితి. అందువల్ల గణపతిని పది రోజులు ఆరాధిస్తే మొదటి రోజు చంద్రుని చూడకూడదు, ఇది అప్రతిష్ట. గణేశుడు దాని కష్టాలను అధిగమించడంలో మనకు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఆయన కష్టాలు పడ్డాడు, ఆయన నవ్వుల పాలయ్యాడు, ఆయన అవమానించబడ్డాడు. కాబట్టి మనం గణేశుణ్ణి ప్రార్థిస్తే, అయ్యా నాకు ఈ అడ్డంకులు ఉన్నాయి, ఆటంకాలు ఉన్నాయి, అవమానాలు ఉన్నాయి అని మనం ప్రార్థిస్తే, చేతులెత్తి నమస్కరిస్తే మనకు తప్పకుండా గణపతి యొక్క అనుగ్రహం మెండుగా ఉండి మనం జ్ఞానోదయంతో మార్గదర్శకత్వంతో మనం వెలుగులోకి రాగలుగుతాం. మన జీవితాన్ని సామరస్యం చేసుకుని సమతుల్యత దిశగా ముందుకు అడుగులు వేయగలుగుతాం. కాబట్టి గణేషుని ప్రార్థనతో మన యొక్క జీవితం ఆరంభం అవుతుంది. అందులో చాలా రకాలైనటువంటి గణేషులు ఉన్నారు.